హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నా పూజ శ్రావణ మాసపు రెండో రోజు కంప్లీట్ అయిపోయింది. నేను ఏ విధంగా దేవుణ్ణి అలంకరించుకున్నానో చూడండి. శ్రావణ మంగళవారం రెండో రోజు హారతిచ్చుడు అయిపోయింది, పూజ కంప్లీట్ అయిపోయింది, హారతి కూడా ఇచ్చాను. ఈ విధంగానైతే దేవుణ్ణి అలంకరించుకున్నాను. ఇవాళ దుర్గాదేవి నూట ఎనిమిది అష్టోత్తర నామాలు నూట ఎనిమిది పూలతో చదివాను. మరి నా పూజనైతే కంప్లీట్ చేసుకున్నానండి. ఈరోజు అందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి వేడుకున్నాను. మరి నా పూజ అయితే అయిపోయింది. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మరి.